Nandipet మండలం సిహెచ్ కొండూరు గ్రామంలో ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల విద్యార్థులు జాతీయ సేవా పథకంలో భాగంగా స్వచ్ఛత హి సేవ కార్యక్రమంలో పాల్గొని పలు కార్యక్రమాలు నిర్వహించారు. Programme officer Laxman Sastry, NSS వాలంటీర్లు ప్లాస్టిక్ వాడకం వల్ల జరిగే అనర్థాలు, ప్లాస్టిక్ నివారణపై అవగాహన కల్పించారు. ప్లాస్టిక్ వాడకం వల్ల, ప్లాస్టిక్ కాల్చడం వల్ల వచ్చే వ్యాధుల గురించి వాలంటీర్లు ఇంటింటి ప్రచారం నిర్వహించి అవగాహన కల్పించారు. ఆరో రోజులో భాగంగా 115 కిలోల ప్లాస్టిక్ వ్యర్థాలను సేకరించారు. గ్రామంలోని ఉమ్మడి బ్రిడ్జ్, ఉమామహేశ్వర దేవాలయం మరియు గోదావరి నదిలో నిమజ్జనం తర్వాత ఉన్న ప్లాస్టిక్ చెత్తను తొలగించారు. పర్యావరణాన్ని పరిరక్షించాల్సిందిగా కళాశాల ప్రిన్సిపల్ మరియు చైర్మన్ ఎస్ రాజ్ కుమార్ సూచించారు. ఈ కార్యక్రమంలో Telangana University NSS coordinator doctor K Ravinder Reddy, కళాశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
కానీ ఇప్పుడు మనం బలంగా దృఢ సంకల్పంతో ఈ యొక్క స్వచ్ఛతా సేవ కిందనే మనము ఈ రోజు నుండే మన ఈ గ్రామాన్ని కరెక్ట్ చేసుకొని, దత్తత తీసుకొని, ఎక్కడైతే ప్లాస్టిక్ కానీ, ఎక్కడైతే మురికి వాడలు కానీ, ఎక్కడైతే మనం ఈ యొక్క చెట్లు కానీ, కుంటలు కానీ ఏదైతే పరిశుభ్రంగా ఉండవో దాన్ని నిషేధించడానికి మన టెక్నికల్ పాలిటెక్నిక్ స్టూడెంట్స్ దాదాపు 5-6 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి విద్యార్థులు, అదేవిధంగా మా ప్రిన్సిపల్ సార్ వస్తారు, మా కోఆర్డినేటర్ సార్ కూడా ఇక్కడ విజిటింగ్ చేసి ఇక్కడ ఏమేమి ఉన్నాయి, ఏం చేయగలుగుతాం సామగ్రి. సో మన విద్యార్థుల తరఫు నుండి మనం ఈ గ్రామానికి చేయగలుగుతాం. సో మా విద్యార్థుల దగ్గర ఉన్న ఆయుధం ఏంటంటే ఈ యొక్క
అది ఏమైతుందంటే సెక్రటరీ దగ్గర ఉంటుందట.
తర్వాత ఈ యొక్క వీటిని ఇంటింట ప్రచారం చేస్తే ప్రపంచ ప్రకారం చేస్తే ప్లాస్టిక్ మన గ్రామం అనేది ఒక అద్భుత గ్రామంగా, అద్భుత మండలంగా, అద్భుత జిల్లాగా మన తెలంగాణని, భారతదేశంలో చూడడానికి మనం ఇక్కడ నుండే ప్రయత్నం చేయడానికి మీ యొక్క సహాయ సహకారాలు.
మళ్ళీ ఆన్లైన్లో ఇవి వేస్తారు కంపల్సరీ. ఈవినింగ్లో చూపె లాగిన్ అయ్యి చూపెడతాను. గ్రామ పంచాయతీ పెండింగ్ అని వాడు చూపెడతాను. అర్థమైంది. ఒకసారి అడుగు మేడం. ముందు ఫస్ట్ లేదట, కానీ ఇప్పుడు పెట్టిర్రు.